ఓయమ్మ రాజా సూర్యేంద్ర మహారాజు ఏనాడు వాడవాడ గలి గలి తిరిగాడు నాయన. ఊరిలో ప్రజలందరూ కలిసి చిన్న చిలకలు ఏనాడు పట్టలేమి. చిన్న చిలకలు పడ్డ తర్వాత గాబిడిని ఎత్తుకొని రాజుగా మన ఎత్తుకొని చెప్పి సట్టి సాపన దేవుడికి పెట్టి గాబిడిని ఎత్తుకొని ఊరు వదిలిపెట్టి ఏనాడు వెళ్ళిపోతుంది యువరాజు అయినా అడవి తొవ్వలు పట్టుకొని అడవి తొవ్వ ఏనాడు వెళ్ళి పన్నెండు కాండం లోపల కనవనేమి అనుమల్ల గుడి ఏనాడు కనబడుతుంది. ఆ గుడి బేటికి ఏనాడు వెళ్ళిపోయి దిక్కునలకు దేవుడు దిక్కన్నట్టుగా ఆ గుడి బేటికి వచ్చిన కాడ ఏనాడు వస్తున్నావా మూడు గమ్మల గుడి తెచ్చుకొని గాపిడి పెంచగా పెంచగా బిడ్డ ఏడళ్ళ వాళ్ళ సంధ్యాన్ని ఏనాడు పెరుగుతుందమ్మా. బిడ్డను పెంచి పెద్ద చేసిన తర్వాత మరి ఏనాడు అయినా చదువుబడి లోపల ఏనాడు వేసినప్పుడు ఏడాది ఒక దినం పండుగ వస్తుంది. రాకిట్ల పుణ్యం వచ్చినాడు ఆడవంటి ఆడకట్టు అటువంటి చెల్లెళ్ళు అన్నగాళ్ళు అందరు కలిసి అమ్మగారు తోలడుతూ ఏనాడు వెళ్ళిపోగా ఆడవిల్ల కళ్ళ ఉంటది. తండ్రున్న వేడికి వచ్చిన ఆయన సూర్య మహారాజా మన రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, మన పాలబంధులు మనం అడిగినప్పుడు ఓ బిడ్డ ఆడమదులు వాది ఎత్తుమని చెప్పేసి ఆ సూర్యేంద్ర మహారాజు బిడ్డకి ఏనాడు చెప్పినప్పుడు అటువంటి కన్న బిడ్డమే గాని ఆనాడు నా పగ ఈనాడు ఉంటది అనుకోని ఆ అన్నగాని బిడ్డకి ఏనాడు వెళ్ళిపోతే ఆ బగారి అన్నగాడు ఆ వందరమాదేవి ఏనాడు ఏం చేస్తారు, మోరు మోరు దెబ్బలు కొట్టి ఏనాడు ఊరు దెబ్బ చెప్పినప్పుడు అన్నా రాకిడి కట్టందుకు వచ్చినవన్నా నాకు వాడి వీళ్ళ గుచ్చం పెట్టు అన్నప్పుడు ఏనాడు బందార మట్టి తీసి ఆ కొంగు లోపల ఏనాడు పోసినప్పుడు జాడిచ్చి అన్నగాడు ఒక్కసారి ఎదబొచ్చిన ఏనాడు అంటే చిన్న చిన్న రక్తాలు కారుతున్న టైం లోపల ఆ కొంగు కూడా చీర కొంగు ఏనాడు ఎత్తుకొని అడబడి నెత్తిన కట్టుకొని ఆడవిల్ల సంధి రాని బాల అడవి తోవలు పట్టుకొని ఏనాడు మళ్ళీ అరణ్య వాసం ఏనాడు పోతుందమ్మా. అడవి తవ్వలు పట్టుకొని ఏనాడు వెళ్ళిపోయినప్పుడు బిడ్డ మేనగాడు దగ్గర ఇస్తాడు అడగంగానే నాయనా అన్నగాడు దగ్గర ఇయ్యలేదు అని అబద్ధం చెప్పి ఒక్కసారి మాట అన్నప్పుడు ఆ తండ్రి అయినా గాని నీ అన్నగాడు చెప్పింది అబద్ధం కాదు బిడ్డో, పాపగారి అన్నవాడు కాలాపకర్ణుడు బాలలకు తోడు మీ అన్నగాడు ఉన్నాడు, నువ్వు అన్న చెప్పిన మాట వల్ల అనుకోని అడగంగానే బాధించినప్పుడు ఆ సంధిరాని బాధ మొత్తం చూసి చెప్పిన తర్వాత అక్కడికక్కడ హఠాత్తుగా గుండె ఒకటి పేలై ఆ తండ్రి ఆ చోట మరణమైపోతాడు. ఆ దేవుడా.